ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నువ్వు ఎదురు చూస్తున్నది జరగడం లేదు అని బాధపడుతున్నావా? అయితే ఈ నా మాటలు రాత్రికి విన్నావు అంటే నువ్వు అదృష్టవంతురాలివే. తప్పకుండా నీ జీవితం ఎదుగుదలకి ఉపయోగపడుతుందమ్మా. తప్పకుండా అయితే నేను చెప్పే మాటలు విను అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, జరుగుతుందా జరగదా అనే సందేహం వచ్చింది కదా. అనుకున్నది జరుగుతుందా, కోరింది దక్కుతుందా, ఆశపడింది నెరవేరుతుందా అని బాధపడుతున్నావు. నీ భయాన్ని పోగొట్టే, నమ్మకాన్ని పెంచే ఒక సత్యవాక్యని నీకు తీసుకొచ్చాను. తప్పకుండా నువ్వు కోరిందంతా నీకు నీ దోసిట్లో పెట్టడానికే వచ్చానమ్మా. ఇవన్నీ కూడా నీకు అర్థమయ్యేలా చెప్పడానికే నీ బాబా నీ దగ్గరకు వచ్చాను. ఈ నా వాక్కు పూర్తిగా నువ్వు విన్నావు అంటే తర్వాత నువ్వు అనుకున్నది సాధ్యమవుతుంది. నువ్వు ఇంతవరకు జరగలేదు అని బాధపడుతున్న విషయం అంతా కూడా జరిగిపోతుంది, సాధ్యమవుతుంది అనే నమ్మకం కూడా నీకు తప్పకుండా వస్తుందమ్మా. వింటావా? నీ జీవితంలో ప్రతి సంఘటన నా కనుచూపు మేరతోనే ఉంటుంది. కొన్ని సంతోష క్షణాలు, కొన్ని కష్టమైన క్షణాలు కూడా ఉంటాయి. కొన్ని గాయాలు, కొన్ని ఎదురు దెబ్బలు అవి కూడా ఉంటాయమ్మా. ఇవన్నీ తట్టుకొని ఎలా బ్రతకొచ్చు, కానీ ఎలా ఇలానే బ్రతకాలి, ఒక లక్ష్యం అనేది పెట్టుకొని బ్రతకాలి అనుకున్న వాళ్ళు ఎత్తుపల్లాలు ఉన్న దారిలో బ్రతకాల్సి వస్తుంది. జీవితం సంతృప్తిగా జీవించాలి అంటే కొన్ని సమస్యలు ఎదుర్కొని తీరాల్సిందే తల్లి. నువ్వు నీకు నచ్చినట్లు జీవించాలి అంటే కొన్ని కఠినమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. నీకు జరిగేవన్నీ జరిపించేది నేనే కదా. నువ్వు వెళ్ళే దారిలో నీ చెయ్యి పట్టుకుని నడిపించేది నేనే కదా. ఇప్పుడు జరిగే ఈ పోరాటంలో కూడా పోరాడి పోరాడి అలసిపోయేలా నువ్వు నన్ను అనుకుంటున్నావు. కానీ నువ్వు ఈ పోరాటాలని దాటి వచ్చావు. ఒక్కసారి తిరిగి చూసుకో. ఇప్పుడు నేను చెప్పేది వింటున్నావు కదా.
విజయం సాధించిన నా బిడ్డ అని తెలుస్తుంది. సాధిస్తావమ్మా. నువ్వు ఒక రక్తపు ముద్దలాంటి దానివి. ఈ లోకంలో చూడలేదానికి ఎంతో కష్టపడి బయటకు వచ్చావు కదా. ఇక ఈ లోకాన్ని జయించేందుకు ధైర్యంగా సాహసంతో ఉన్నావు కదా. మంచి చెడు అన్నింటినీ తెలుసుకొని నువ్వు గెలుపు వైపు పరిగెడుతున్నావు. ఇప్పుడు ఈ సవాల్ని నువ్వు ఎదుర్కొంటున్నావు అంటే పక్వం చెందాలి తల్లి. నా బిడ్డ ఎలాంటి సందర్భాన్నైనా సరే ఎదుర్కొని పరిష్కరించగల సమర్థవంతురాలు అని నాకు తెలుసు. ఆ ధైర్యం అనేది నీలో ఉంది అంటే విజయం తప్పక వస్తుంది. అన్నింటినీ బాధ్యతగా తీసుకొని చేస్తున్నావు కదా. నువ్వు అనుకున్నది సాధించినప్పుడు అందులో ఆనందం ఎంతో ఎక్కువగా ఉంటుంది. అదంతా జరిగేటప్పుడు బాధగా కూడా ఉంటుంది. కష్టం అన్నీ విజయం పొందిన తర్వాత మర్చిపోతావమ్మా. ఆనందం మాత్రమే గుర్తుంటుంది. నువ్వు ఇన్ని రోజులు నా అనుగ్రహం కోసం ఎదురు చూసి నీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పడానికే వచ్చాను. సంతోషం అనేది చివరి పాఠం కావచ్చు. చివరి అంచులకు నువ్వు చేరుకున్నావు. గెలుపు అనే ఒక పదం మాత్రమే కదా. ఆ గెలుపు కోసం ఎదురు చూసే ఆ తపన ఎంతో బాగుంటుంది. ఆ విజయం కలిగిన తర్వాత సంతోషం ఎంతో ఆనందంగా ఉంటుంది. ఏది తాకితే అది బంగారం అయ్యే రోజులు నీకు రాబోతున్నాయి బిడ్డ. కావున నువ్వు దేనికి కూడా వగసనవసరం వద్దు. ఒకటి తాకి రెండుగా అదృష్టాలు నీ వాకిట చేరుతున్నాయి. నమ్మకంతో ఈసారి నా శరణాగతి పొందావు కదా. నేను అన్ని కష్టాల నుండి నిన్ను కాపాడుతాను. నన్ను పూర్తిగా నమ్మి నీ బంధాన్ని నా మీద పెట్టావు అంటే తప్పకుండా కాపాడే తీరుతాను. నువ్వు తలపెట్టిన అన్ని కార్యాలు విజయమయ్యేలా నేను నెరవేరుస్తాను. జరగనే జరగదు అన్న విషయం ఏమీ లేకుండా తప్పకుండా జరిపిస్తాను. నీ బాబా అనే నమ్మకంతో ఉండు. నీ కష్టాలను బాధలను అన్నింటినీ దాటి వచ్చేయడానికి పుట్టిన బిడ్డవు తల్లి. నువ్వు నా సమాధి ముందు నిలబడినప్పుడు నీ కర్మ దోషాలన్నీ పోగొట్టి నిన్ను ఒక పరిపూర్ణమైన మనిషిగా నిలబెడతాను. ఇది నీ సాయి ఇచ్చిన అనుగ్రహం. నీ సాయి ఆశీర్వాదాల వల్ల రాబోయే రాజులు నీకు అదృష్ట రోజులుగా ఉండబోతున్నాయి. అది నెరవేరడానికి నీ దోసిట్లో పెడతానమ్మా. అన్నింటికీ తయారుగా ఉండు. ఈ నా మాటలు విన్నావు అంటే అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఇంతకాలం ఎదురు చూసింది జరగలేదు అని బాధపడిందంతా కూడా ఇక నుంచి నీకు అన్నీ జరుగుతాయి. అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.